సహోదరులు భక్త సింగ్ గారు ఏమంటారంటే, వేకువజామున ఎంతో తాజాగా తేటగా ఉన్నప్పుడు మౌన ధ్యాన సమయము ప్రార్థించుటకు అనుకూలమైనదని నేను కనుగొంటిని అని అంటారు. ఉదయకాలమునే అంటే ఇంకా చీకటి ఉండగా మనం లేచి ప్రార్థించటం వలన మనకు అనేకమైన మేలులు జరుగుతాయి. మనలో చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే, ఎప్పుడైనా చేయొచ్చు కదండి ప్రార్థన, ఎప్పుడు చేస్తే ఏమవుతుంది అనే డౌట్ ఉంటుంది. మనం ఎప్పుడు ప్రార్థన చేసినా పరలోకమందున్న దేవుడు వింటాడు. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ అయిన మాట ఏంటంటే, మనం తెల్లవారుజామునే లేచి ప్రార్థన చేయటం వలన మనం దేవునికి మొదట ఇంపార్టెన్స్ ఇచ్చిన వారం అవుతాము. దైవజనులు బిల్లీ గ్రాహం గారు అనే మాట ఏంటంటే, దేవునికి మొదట ప్రాధాన్యత ఇచ్చేవారు జీవితంలో ఏమీ కోల్పోరు. మన ఆరాధ్య దైవము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనం, యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న హ్యాబిట్ ఏంటంటే, ఆయన వేకువజామునే లేచి, ఇంకా తెల్లారదు, మనుషులు కూడా లేవరు, అరణ్య ప్రదేశానికి వెళ్ళి, ఎవ్వరు లేని మరుగు ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఇది ఆయనకు ఒక హ్యాబిట్. ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు చేసి ఆపేసేవాడు కాదు. ఏదో జనవరి 1 వచ్చినప్పుడు వేకువజామునే లేచి ప్రార్థన చేస్తానని తీర్మానం తీసుకొని ఒకరోజు 2 రోజులు చేసి నిద్రపోయేవాడు కాదు. ఆయన ప్రతిరోజు వేకువజామునే లేచి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. మొట్టమొదటిది, చాలామంది అనుకున్నట్లుగా వేకువజామున మేము ఎందుకు ప్రార్థన చేయాలండి, అవసరం లేదు, మనం ఎప్పుడు ప్రార్థన చేసినా దేవుడు వింటాడు అని అంటారు. చూడండి, మనకు జాములు 4 ఉన్నాయి, మీ అందరికి బాగా తెలుసు. ఎప్పుడు జాము స్టార్ట్ అవుద్దంటే అకార్డింగ్ టు bible మనకి రోజులో సాయంత్రం 6 గంటలకు స్టార్ట్ అవుద్ది, 6 PMకి స్టార్ట్ అవుద్ది. 4 జాములు అంటే ఒక జాము అంటే 3 గంటలు. సాయంకాలం మొదలుకొని సూర్యోదయం వరకు మొత్తం 4 జాములు ఉంటాయి. సాయంత్రం 6 PM నుండి రాత్రి 9 PM వరకు ఒక జాము, అది మొదటి జాము. రాత్రి 9 PM నుండి మధ్యరాత్రి 12 AM వరకు రెండవ జాము. మధ్యరాత్రి 12 AM నుండి తెల్లవారుజామున 3 AM వరకు మూడవ జాము. తెల్లవారుజామున 3 AM నుండి 6 AM వరకు అది నాలుగవ జాము. వారు దోణి ఎక్కి ప్రయాణం చేస్తుండగట నాలుగవ జామున వారు భయపడ్డారు. ఎందుకంటే వారి ఎదురుగా ఒక తుఫాను, వారిని భయపెట్టే గాలి తుఫాను వారిని అల్లాకల్లోలం చేసింది, ఆందోళనకు గురి చేసింది, బ్రతుకుదామన్న ఆశను వారికి లేకుండా చేసింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి ఆందోళనలు, దుఃఖములు, డిప్రెషన్స్ వీటన్నిటినీ తొలగించే సమయము తెల్లవారుజామున 3 నుండి 6 గంటల సమయం. అది నాలుగవ జాము. ఈ నాలుగవ జామున నీ మీద అనేకమైన దాడులు జరుగుతూ ఉంటాయి. సాతాను శక్తులు, అంధకార క్రియాలయ శక్తులు నీ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. నీ రోజును పాడు చేయడం కోసం, నీ రోజంతా డిప్రెషన్లో ఉంచడం కోసం తెల్లవారుజామునే నీ మీద దాడి జరుగుతూ ఉంటుంది. చదువుతారండి మత్తయి సువార్త 14వ అధ్యాయం 25వ వచనం. శిష్యులు దోణి ఎక్కి ప్రయాణం చేస్తున్నప్పుడు నాలుగవ జామున గాలి తుఫాను వారికి ఎదురుగా వచ్చి కొడతా ఉంది. వారు అనుకున్నారు, ఇక మేము బ్రతకము, ఇక మా ప్రయాణం ముందుకు సాగదు, మేము మునిగిపోతాము. ఒక పెద్ద ఆందోళన, ఓ పెద్ద డిప్రెషన్, ఓ పెద్ద భయం ఆవరించింది. గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా తెల్లవారుజామున నాలుగో జాములో మీ మీద దాడులు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అది భౌతికమైన దాడి కాదు, ఆధ్యాత్మికమైన దాడి జరుగుతూ ఉంటుంది. అంధకార క్రియాలయ శక్తులు మీ మీద దాడి చేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆ రోజంతా మీ దినాన్ని కిల్ చేయాలని, మిమ్మల్ని డిప్రెషన్లో ఉంచాలని, మిమ్మల్ని దేవునికి దూరంగా ఉంచాలని, మీరు ప్రభువుకి దూరంగా ఉండాలని వాడు తెల్లవారుజామునే అంధకార క్రియాలయ శక్తులు మీలో ఆందోళనను కలుగు చేస్తాయి. మత్తయి సువార్త 14వ అధ్యాయం 25వ వచనం చదువుతున్నాను. రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుచూ వారి యొద్దకు వచ్చెను. 26వ వచనము. ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు అన్నాడు, ధైర్యం తెచ్చుకునుడి, నేనే అని భయపడొద్దు అని చెప్పాడు. అప్పుడు పేతురు అన్నాడు, నేను కూడా నీళ్ళ మీద నడుస్తానయ్యా, నేను కూడా రమ్మంటావా అని అడిగాడు. పేతురు కూడా నడిచాడు. అంతకు ముందు జరిగింది ఏంటయ్యా అంటే 24వ వచనంలో, అప్పటికా దోణి దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టుకొనబడుచుండెను. దేని వలన? గాలి వలన, తుఫాను వలన. ఆ దోణె ముందుకు సాగటం లేదు, అద్దరికి రాలేకపోతుంది. అది అంత దూరంగానే అయితే లేదు, కానీ దగ్గరలోనే ఉంది. వారు దరికి చేరడానికి దగ్గరలో ఉన్నప్పటికీ వారట ఆడికి చేరుకోలేకపోతున్నారు. కారణం, అలలు ఎదురయ్యాయి. మన జీవితంలో మన గమ్యాన్ని చేరుకోకుండా అడ్డుకునేది మన జీవితంలో ఆందోళనలు. మన జీవిత లక్ష్యాలను మనం చేరుకోకుండా మనల్ని అడ్డగించేది ఆందోళన, డిప్రెషన్.
మన ఎదురుగా మన లక్ష్యం కనిపిస్తున్నా ఆ లక్ష్యాన్ని మనం ఎందుకు చేరుకోలేకపోతున్నామంటే అలలు ఎదురవుతున్నాయి, తుఫాను ఎదురవుతుంది, గాలి ఎదురవుతుంది. ఇవన్నీ కూడా సాతానుకు సాదృశ్యం. వీటన్నిటినీ నిమ్మలపరిచే శక్తి ప్రభులో ఉంది. తెల్లవారుజామున 3 నుండి 6 గంటల సమయంలో వారికి గాలి తుఫాను ఎదురైంది. నీ జీవితంలో ఆందోళనలు ఎదురవుతాయి. అప్పుడే సాతానుగాడు మిమ్మల్ని అల్లాకల్లోలం చేయడానికి సిద్ధంగా వస్తాడు. ఆ 4వ జామున యేసు వారి వైపు వచ్చి వారిని బలపరిచాడు. మార్కు సువార్త 6వ అధ్యాయం 48వ వచనంలో, అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుతున్నారు. మన జీవిత ఓడ లేదా నావ ముందుకు సాగిపోకుండా పెను తుఫాన్లు ఎదురవుతూ ఉంటాయి. ఎప్పుడంటే తెల్లవారుజామునే సాతానుగాడు మన జీవితం ముందుకు కొనసాగించకుండా అడ్డుకుంటా ఉంటాడు. అందుకే తెల్లవారుజామున లేవకుండా నిద్రపుచ్చుతాడు. లేచిన దగ్గర నుంచి డిప్రెషన్లో పెడతాడు. అయ్యో, నేను ఈరోజు వేకువజామునే లేవలేకపోయానే, 5 గంటలకు లేవలేకపోయానే, 3 గంటలకు లేవలేకపోయానే, 4 గంటలకు లేవలేకపోయానే, 5 గంటలకు లేవలేకపోయానే అని అలవాటు ఉన్న మీరు ఒకరోజు పొరపాటున సూర్యుడు ఉదయించిన తర్వాత 7 గంటలకు 8 గంటలకు లేచారనుకోండి, మనకు ఎలా ఉంటుందో తెలుసా? నాకైతే నీటి నుండి ఒడ్డున పడిన చేపపిల్ల గిలగిల గిలగిల కొట్టుకున్నట్లుగా ఉంటుంది. ఛా, ఈరోజు నేను ఎందుకు లేవలేకపోయాను, అదొక ఆందోళన, డిప్రెషన్, బాధ, దిగులు కలుగుతూ ఉంటుంది. నీ ఆధ్యాత్మికమైన సమయం తెల్లవారుజాము సమయం. లేవాలన్న ఆశున్నా లేచి ప్రార్థించే అంత ఆసక్తిని రాకుండా మిమ్మల్ని నిద్రపుచ్చుతాడు. ఇది ఆధ్యాత్మికమైన సమయం. ఈ ఆధ్యాత్మికమైన సమయంలో మీ సమయాన్ని వాడు దొంగిలిస్తాడు. ఎట్లాగంటే మిమ్మల్ని నిద్రపుచ్చుతాడు. మంచిగా నిద్రపోమ్మా, మంచిగా నిద్రపో అయ్యా, ఇది బులే మంచి సమయము, నిద్రకు కూడా మంచి సమయము, మీకు నిద్రకు మంచి సమయమే. అంతకంటే ఎక్కువగా మీ ఆధ్యాత్మికమైన లోకాన్ని పురిగొల్పే సమయం 3 గంటల నుండి 6 గంటల వరకు. అది ఆధ్యాత్మికమైన లోకం పురిగొల్పే సమయం. యాజ్ వెల్ యాజ్ చీకటి శక్తులు నీ మీద దాడి చేసే సమయం. అందుకే ఆ సమయంలో నువ్వు లేచి నీ జీవితంలో, నీ కుటుంబంలో ఏలుబడి చేయాలని నీ మీద యుద్ధం ప్రకటించిన ప్రతి దురాత్మని నువ్వు లేచి అణిచివేయాలి. ఎవరి సహాయంతో? మన ప్రియుడైన యేసయ్య సహాయంతో అణిచివేయాలి. మార్కు సువార్త 6వ అధ్యాయం 51వ వచనము. తరువాత ఆయన దోణి ఎక్కి వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి అణిగెను. చూసారా, గాలి ఏమైందట? అణిగిపోయింది. నీ జీవితంలో వచ్చే ప్రతి సాతాను వేసే ప్రతి గాలి, గాలి అంటే దురాత్మ, దురాత్మ శక్తి, అంధకార క్రియాలయ శక్తులు, ఆందోళన కలిగించే ప్రతి దురాత్మ గాలులన్నీ కూడా అణిచివేయబడాలంటే ఆయన నీ ఓడలో ప్రవేశించాలి, నీ దోణిలోకి ప్రవేశించాలి, ఆయన నీ ఇంటిలోకి దిగి రావాలి. అంటే నువ్వు వేకువజామునే లేచి ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఆయన నీ యొక్క అమరంలోకి వస్తాడు, ఆయన నీ యొక్క దోణిలోకి వస్తాడు, ఆయన నీ యొక్క ఇంటిలోకి వస్తాడు, ఆయన నీ యొక్క జీవితంలోకి వచ్చి పెనుగాలులు, పెను తుఫానులు, ఎదురుగాలులు, ఎదరగాలులు అన్నింటినీ కూడా అణిచివేస్తాడు. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు వేకువజామునే లేవాలి. 3 గంటలకు లేస్తావా, 4 గంటలకు లేస్తావా, 5 గంటలకు లేస్తావా, నీ ఇష్టం. సూర్యుడు ఉదయించక ముందే లేచి నువ్వు మొదటిగా ఆయన కృప కొరకు కనిపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ కృప ఉదయకాలమున దొరుకుతుంది. ఆ కృప నిన్ను తృప్తిపరుస్తుంది. రెండవది, వేకువజామునే లేచి నువ్వు ఎందుకు ప్రార్థన చేయాలంటే శ్రేష్టమైన మన్నా దొరుకుతుంది. అది పరలోకం నుండే దిగి వస్తుంది, కానీ ఈ లోకములో నీకు దొరకదు. ఈ పరలోకపు మన్నా నీకు బలాన్ని ఇస్తుంది, శక్తినిస్తుంది. నీ బాధల్లో, దుఃఖంలో, ఆందోళనలో నీకు నెమ్మదిచ్చే మన్నా నీకు ఎప్పుడు దొరుకుతుందంటే తెల్లవారుజామున దొరుకుతుంది. ఆ శ్రేష్టమైన మన్నాను సమకూర్చుకోవటం కోసం నువ్వు తెల్లవారుజామునే లేవాలి. ఇశ్రాయేలీలు వారట ఉదయమున లేచి, చీకటి ఉండగానే, సూర్యుడు ఉదయించక ముందే లేచి వారి అనుదిన ఆహారం మన్నాను సమకూర్చుకునేవారు. ఎందుకు వేకువజామునే లేచి మనం ప్రార్థన చేయాలంటే మన అనుదిన ఆహారం, మన ఆత్మలను పోషించు ఆహారం మనకు ఉదయకాలమునే దొరుకుతుంది. భక్తుడు అంటాడు, ఉదయమున నీ కృప కొరకు నేను కనిపెట్టుకొని ఉందును అంటాడు. ఉదయమున నీ కృపతో మమ్ములను తృప్తిపరచుము. నెంబర్ 1, ఉదయకాలమున మనకు కృప దొరుకుతుంది. నెంబర్ 2, ఉదయకాలమున మనకి శ్రేష్టమైన మన్నా దొరుకుతుంది. ఆయన మాట్లాడితే అది మనకు శ్రేష్టమైన మన్నా. ఇశ్రాయేలీలు ఉదయమున లేచి వారి యొక్క అనుదిన ఆహారం మన్నా వారు సమకూర్చుకునేవారు. మంచు వలె ఆ మన్నా ఆకాశము నుండి పడినప్పుడు వారు ఆ ఆహారాన్ని సమకూర్చుకునేవారు. సూర్యకిరణాలు దాని మీద పడితే అవి కరిగిపోయేవి, అది పనికిరాదు. ఉదయకాలమునే లేచి వారు మన్నా ఎందుకు సమకూర్చుకునేవారంటే సూర్యుడు ఉదయిస్తే ఆ వేడిమికట ఆ మన్నా కరిగిపోయిద్దట.
అందుకనే వారు ఆ శ్రేష్టమైన మన్నాను ఉదయమున సమకూర్చుకునేవాళ్ళు. అందుకే ఉదయకాలమున ఆయన మన్నా కొరకు మనం కనిపెట్టుకోవడం, అది వేకువజామునే కలిగి ఉండటం శ్రేష్టమైనది. సూర్యుడు ఉదయించక ముందే నువ్వు లేచి ప్రార్థన చేయటం అది శ్రేష్టమైనది. సూర్యుడు ఉదయించక ముందే దేవుని వాక్యాన్ని చదవటం అది శ్రేష్టమైనది. సూర్యుడు ఉదయించక ముందే వాక్యాన్ని ధ్యానించడం శ్రేష్టమైనది. సూర్యుడు ఉదయించక ముందే ఆయన వాక్యాన్ని వినటం శ్రేష్టమైనది. లోకవార్తలు వినకముందే పరలోకము నుండి కుమ్మరించబడే ఆ శ్రేష్టమైన వాక్కులు వింటా ఉంటే ఆ రోజంతా నువ్వు ఎంత తేజోమయంగా ఉంటావో తెలుసా? ఎంత ఉల్లాసంగా ఉంటావో తెలుసా? ఒకవేళ రాత్రి నువ్వు పండుకునే ముందు ఏదో డిప్రెషన్లో, ఏదో ఆందోళనలో పండుకొని ఉన్నా ఈ యొక్క అనుదిన మన్నా, శ్రేష్టమైన ఆహారం, పరలోకము నుండి వచ్చే వార్తలు, దేవుని మాటలు నిన్ను ఆ డిప్రెషన్ అంతటి నుంచి తొలగించి ఫ్రెష్గా నిన్ను సిద్ధపరుస్తాయి. అదే ఒకవేళ నువ్వు లేచి మొబైల్ చూసుకొని మొబైల్లో ఉన్న వార్తలు అవి చూసావనుకోండి, ఆ ఆందోళన ఏం తగ్గదు. దేవుని దగ్గర నుండి వచ్చే ప్రతి నూతనమైన వాక్కు, వాగ్దానం నీకు బలాన్ని ఇస్తుంది. ఆ అనుదిన మన్నాను వారు సమకూర్చుకొని ఆ రోజంతా తినేవాళ్ళు. ఏనాటి భత్యము ఆనాటికే అని రాయబడి ఉంటుంది. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఆయన నీతి మార్గంలో నడవాలి అంటే మనం ఏనాటి భత్యాన్ని ఆ రోజే సమకూర్చుకోవాలి. ఎందుకు ఏ రోజు భత్యము ఆ రోజు సమకూర్చుకోవాలంటే ఆయన నీతిని, ఆయన యొక్క రాజ్యాన్ని వదిలిపెట్టకుండా మీరు ముందుకు నడవాలి అంటే ఏ రోజు మన్నా ఆ రోజే, ఏ రోజు భత్యము ఆ రోజే, ఎంత సమకూర్చుకోవాలో అంతే. ఎక్కువ కూర్చుకున్న వారికి ఎక్కువగా లేదు, తక్కువ కూర్చుకున్న వారికి తక్కువగా లేదు. ఎంత కావాలో అంతే సమకూర్చుకున్న వారికి సంతృప్తి కలిగినది. నిర్గమకాండము 16వ అధ్యాయం 21వ వచనం. సూర్యుడు ఉదయించక ముందే వారు తెల్లవారుజామున వేకువజామునే లేచి, ఇన్ the early morning లేచి వాళ్ళు ఏం చేసేవాళ్ళు? అనుదిన మన్నాను సమకూర్చుకునేవారు. ఎండ వేడిమికి అది కరిగిపోకముందే వారు సమకూర్చుకునేవారు. అందుకే వేకువజామునే లేచి నువ్వు ప్రార్థించటం అది బహుశ్రేష్టమైనది. ఎందుకంటే పరలోకము నుండి దేవుని యొక్క మన్నా కురిచే సమయము వేకువజాము. అందుకొరకు నువ్వు వేకువజామునే లేచి ప్రార్థన చేయాలి. ఆధ్యాత్మికమైన సమయం 3 నుంచి 6 గంటలు తెల్లవారుజామున. ఆ సమయంలో నీ ఆధ్యాత్మికమైన జీవితాన్ని దొంగిలించడానికి వస్తాడు, నీ రక్షణను దొంగిలించడానికి వస్తాడు, నీ జీవితాన్ని పాడు చేయడానికి వస్తాడు, నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయడానికి వస్తాడు. పెను తుఫానులు, ఎదురుగాలుల వలె వాడు వచ్చి నీ జీవితాన్ని అల్లాకొల్లాలం చేయడానికి వస్తాడు. ఆ సమయంలో నువ్వు లేచి ప్రార్థన చేస్తా ఉంటే యేసయ్య నీ దోణిలో ప్రవేశిస్తాడు. ఆయన ప్రవేశించడంతోనే ఎదురుగాలు ఆగిపోతాయి, పెను తుఫాన్లు కూడా ఆగిపోతాయి.
అందుకొరకు నువ్వు వేకువజామునే లేచి ప్రార్థన చేయాలి. వేకువజామునట అది ఎంతో తాజాగా తేటగా ఉంటుందట. నీలో ఉన్న ఆధ్యాత్మికమైన లోకాన్ని పురుగొల్పే సమయం వేకువజామున ప్రార్థించే సమయం. తెల్లవారుజామునే లేచి నువ్వు స్తుతులు చెల్లించవచ్చు. తెల్లవారుజామునే లేచి నువ్వు వాక్యాన్ని ధ్యానించవచ్చు. తెల్లవారుజామునే లేచి నువ్వు వాక్యాన్ని వినొచ్చు. తెల్లవారుజామునే లేచి నువ్వు స్తుతి ఆరాధన చేయొచ్చు. తెల్లవారుజామునే లేచి నువ్వు మోకాళ్ళేసి ప్రార్థన చేయొచ్చు. ఇది అనుకూలమైన సమయం. నువ్వు వేకువజామునే ఆయనను నువ్వు ఎదుర్కొంటే ఏ కీడు నీ జీవితంలో ఒక రోజంతా రాదు, ఏ డిప్రెషన్ రాదు, ఏ ఆందోళన రాదు, ఏ దుఃఖం రాదు. అందుకే దేవునికి నువ్వు మొదటి ప్రాధాన్యత ఇస్తే ఆ రోజు అసలు నీ జీవితంలో ఏది కోల్పోవు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుండి నువ్వు ఈ 3 విషయాలు పాటించు. నెంబర్ 1, వేకువజామున మనకి కృప దొరుకుతుంది, కృప మనల్ని తృప్తిపరుస్తుంది. నెంబర్ 2, పరలోకము నుండి మనకు మన్నా కురిపించబడుతుంది. ఈ లోకంలో ఉన్న శరీరాన్ని పోషించే ఆహారాన్ని తినకముందే మన ఆత్మలను పోషించే ఆహారం మనకి వేకువజామును దొరుకుతుంది. కాబట్టి మనం వేకువజామును లేవాలి. నెంబర్ 3, మన జీవితంలోకి వచ్చే ప్రతి ఆందోళన, ప్రతి దుఃఖము, డిప్రెషన్ ఇవన్నీ కలుగు చేసే సాతాను శక్తులు వేకువజామునే మన మీద దాడి చేయాలని చూస్తాయి. కాబట్టి వేకువజామునే లేచి యేసయ్యను మన దోణిలోకి, మన ఇంటిలోకి, మన జీవితాల్లోకి ఆహ్వానిస్తే అవన్నీ కూడా నిమ్మలమైపోతాయి, సాతాను శక్తులన్నీ పారిపోతాయి. కాబట్టి మనం వేకువజామునే 3 నుండి 6 గంటల మధ్యలో, లేదా 3 గంటలకు లేచినా, 4 గంటలకు లేచినా, 5 గంటలకు లేచినా, ఏ సమయమైందైనా ఈ వేకువజాము సమయంలో మీరు లేచి ప్రార్థన చేస్తే దేవుడు మీ జీవితాల్లో ఈ 3 కార్యాలు చేస్తాడు. అంతకంటే ఎక్కువ కార్యాలు కూడా చేస్తాడు. అట్టి కృపతో దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి సంతృప్తి పరచునుగాక. నాతో కలిసి ప్రార్థించండి. నేను మీ కొరకు ప్రార్థించాలని ఆశపడుతూ ఉన్నాను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభువా. ఈరోజు మా ప్రభువా వేకువజామున ప్రార్థన చేయటం వల్ల కలిగే ప్రయోజనాల కొరకు మాతో మాట్లాడావు. 3 ప్రయోజనాలు, అతి శ్రేష్టమైన ప్రయోజనాలు మా జీవితంలో కలుగుతాయి, జరుగుతాయి అని మాతో మాట్లాడినందుకు స్తోత్రములు ప్రభువా. అట్టి రీతిగా నీవు ఇంకా చీకటి ఉండగా తెల్లవారుజామునే లేచి ఇదిగో ప్రభువా ప్రార్థించి మాకు మాదిరిని చూపించావు. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈరోజు మేము కూడా వేకువజామునే లేవాలి, ప్రార్థించాలి, నిన్ను స్తుతించాలి, ఆరాధించాలి. లేవలేకపోతున్న ప్రతి ఒక్క బిడ్డని ప్రార్థనాత్మతో నింపండి, పురిగొల్పండి నాయన. ఇదిగో ఈ రోజు నుండే గొప్ప తీర్మానం తీసుకొని నాయన, అయ్యా మా బిడ్డలు లేచి ప్రార్థించే కృపని దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. చేతులెత్తిన ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించండి. రక్షణ మారు మనసు లేని ప్రతి బిడ్డకు రక్షణ మారు మనసును కలుగు చేయండి. రక్షణలో ఉన్న ప్రతి బిడ్డ నాయన, అయా నాయన మారు మనసుకు తగిన ఫలాలు ఫలించున్నట్లుగా కృప దయచేయమని, ఉదయకాలమున నీ కృపతో మమ్మల్ని అందరినీ తృప్తిపరచమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.